శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ Andalu vlogsకి స్వాగతం. రుక్మిణీ కళ్యాణం కథ 3 భాగాలు అయింది. తర్వాత కథని కొనసాగిద్దాం. ముందుగా అందరికీ విన్నపం, ఎప్పట్లాగే చెప్పేదే, తప్పకుండా వీడియో అందరూ పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్దాం. రుక్మిణీదేవి అన్నగారు రుక్మిణిని శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటాడు. కానీ ఈ రుక్మిణీ మాత శ్రీకృష్ణుణ్ణి వరిస్తుంది. అందుకని ఆయన దగ్గరికి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి సందేశంని తీసుకెళ్ళి చెప్పమని చెప్పి బ్రాహ్మణుడిని పంపిస్తుంది. ఆయన వెళ్తాడు, ద్వారకకి వెళ్తాడు. వెళ్ళి ఆ శ్రీకృష్ణుడిని దర్శించగానే ఆయన ఈయనకి అతిథి సత్కారాలు చేసి ఆ బ్రాహ్మణుడితోటి ఇలా అంటున్నాడు. జగతీసురేశ్వర సంతోష చిత్తుండవయ్యున్న నీ ధర్మమతి సులభము, వృద్ధ సమ్మతమిది విత్తమయ్యది అయిన ప్రాపింపహర్షించు బ్రాహ్మణుండు, తన ధర్మమును నుండు తరలడా ధర్మంబు కోరికల తనకి కురియుచుండు, సంతోషిగాడేని శక్రుడైన నశించు నిద్రనుండైనను నిద్రపోవు, సంతసించనేని సర్వభూత సుహృత్తములకు ప్రాప్తలాభముదిత మానసులకు శాంతులకును సుజనులకును గర్వహీనులకును వినతులేననర్తు. శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఎలాంటి వారి ఎడ ఆయన నమస్కారం, ఎలాంటి వారికి నమస్కారం చేస్తానంటే, సంతోషించి ఉన్నావు, నీ ధర్మం చాలా మిక్కిలిది అని బ్రాహ్మణుడితో అంటున్నాడు. చాలా ఉత్తమమైన ధర్మాన్ని పాటిస్తున్నావు. స్వల్ప పదార్థ లాభం చేతే ఏదైనా పనికి కొంచెం ప్రతిఫలం కొంచెమైనా సరే నువ్వు సంతోషిస్తావు. అందుకనే అంతేకాకుండా నీ ధర్మాన్ని నీ ఆచారాన్ని నువ్వు వదిలిపెట్టవు. అందుకనే మీ కోరికలు కూడా అలాగే తీరుతూ ఉంటాయి. సంతోషం లేని వాడు ఇంద్రుడైనా సరే చెడిపోతాడు. అదే సంతోషం కలవాడు పేదవాడైనా సరే సుఖిస్తాడు. కాబట్టి భూతదయ గలవారి ఎడల, తనకు కలిగినంతలో సంతృప్తి చెందిన వారి ఎడల, జితేంద్రియుల ఎడల, సత్పురుషుల ఎడల, అహంకారం లేని వారి ఎడల, తమబోటి వారిని, అలాంటి తమబోటి వారిని అని వారికి నేను వందనములు చేస్తున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు. అని ఎవ్వని దేశమందునికి ఎవ్వని చే కుశలంబు గల్గు, నీకెవ్వని రాజ్యమందు ప్రజలల్ల సుఖింతురు, వాడు మత్ప్రియుండివ్వన రాసి దుర్గమున కెట్లరుదించితివయ్య నీవు, నే నవ్వులుగావు నీ తలపునంగల మేలునరింతు ధీమణి. ఓ బ్రాహ్మణాత్మ, ఎవని రాజ్యం నీది? నీ నివాసం అంటే ఏ రాజ్యం నుండి వచ్చావు? ఎవని రాజ్యంలో ప్రజలు సుఖంగా ఉంటారో వాళ్ళు అట్టి రాజు నాకు ఇష్టుడు. అట్టి దేశం నుండి నువ్వు ఈ ద్వారకకి ఎలా వచ్చావు? కార్యం చెబితే తప్పకుండా నేను చేస్తాను అని ఇట్లు లీలాగృహీత శరీరుండవైన అలా అనగానే ఇట్లు లీలాగృహీత శరీరుండవైన ఆ పరమేశ్వరుండి అడిగిన ధరణీసురవరుండు అతనికి సవనీయంగా ఇట్లని. ఆ పరమేశ్వరుడు అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ అడిగినటువంటి మాటలకి ఈ బ్రాహ్మణోత్తముడు వినయంగా అంటున్నాడు. ఏమని? విదర్భ దేశాధీశ్వరుండకు భీష్మకుండను రాజుగలండు, ఆ రాజుకు కూతురు రుక్మిణి అని కన్యకామణి గలదు. ఆ ఇందువదన నీకు కైంకర్యంబు సేయం కోరి వివాహ మంగళ ప్రశస్తంబైన యొక్క సందేశము విన్నవింపమని పుత్తెంచి నవధరింపుము. అయ్యా, భీష్మకుడనే మహారాజు ఉన్నారు, విదర్భ దేశాధీశులు. ఆయనకి ఒక కూతురు రుక్మిణి అనే కన్యకామణి ఉంది. ఆవిడ మీకు సందేశం చెప్పింది, అది చెప్తున్నాను వినండి అన్నాడు. అని ఏ నీ గుణముల కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభకారమీక్షింప కన్నుల, ఏ నీ శుభకారమీక్షింప కన్నుల అఖిలార్ది లాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామ మే ప్రొద్దు భక్తితో తలచిన బంధనం తుతులు వాయు, అట్టి నీయందు నా చిత్తమ అనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు, కరుణజూడుము కంసారి ఖలది విదారి శ్రీయుతాకారమానిని చిత్తచోర అని అంటున్నాడు. రుక్మిణీదేవి నీ గుణగణాలు మాత్రం విని ఆమె యొక్క మనస్సు ఆవిడ చెప్పినట్టే చెబుతున్నాడు.
నీ గుణగణములు విన్న మాత్రాన శరీర బాధలు తొలగిపోతాయి. నీ రూపు కళ్ళారా చూసినంత మాత్రాన ధర్మార్థ కామోక్షాలు, చతుర్విధ మోక్షాలు అన్నీ కూడా లభిస్తాయి. నీ పాద శుశ్రూష వలన లోకాలు గొప్పతనం పొందగలుగుతారు. నీ నామం స్మరించుకుంటే సంసార దుఃఖం తొలగిపోతుంది. ఇలాంటి నీ గుణములు కలిగిన నీ యందు నా మనస్సు చిక్కి ఉన్నది. ఇట్టి లోకోత్తరుని కోరుటలో ఈ మనస్సుకు సిగ్గు లేదు. నానలేదంటే సిగ్గుపడటం లేదు అని అర్థం. కాబట్టి నన్ను దయతో ఏలుకో అని చెప్పి రుక్మిణీదేవి అని ఇంకా ఏముంది? ధన్యుల్లోక మనోభిరామ కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీబలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యల్ గోరరు కోరదే మును రమాకాంతాలలామంబు రాజన్యానేక పసింహ నా వలననే జన్మించెన్మోహముల్. నీ వంటి వాడిని ఏ కన్యలు కోరుకోరయ్యా? ఎలాంటి వాడివి నువ్వు? కుల విద్యాది సంశోభితంపైన పుణ్యవంతునివి, నువ్వు చాలా పుణ్యవంతుడివి. శోభితమైన శోభస్కరమైనటువంటి నిన్ను, నీ వంటి పుణ్యాత్ముణ్ణి ఏ కన్యలు కోరుకోరు? పూర్వం పాలసముద్రంలో పుట్టిన మహాలక్ష్మి కూడా నిన్ను కోరుకున్నదే. అంటే సుగుణాలున్నటువంటి నిన్ను నేను కోరుకుంటాం, నాకు ఏమాత్రం సిగ్గుపడకుండా చెప్తున్నాను అని చెప్పి ఇంకా ఏమంటుంది? శ్రీయుతమూర్తియో పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయి అయిన నన్ను వడిదాగొనిపోయదనంచునున్నవా ఆడా వాడా అధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. నీ గొప్ప ప్రతాపాన్ని తెలియక ఆ శిశుపాలుడు నీ సొమ్మైనటువంటి నన్ను తీసుకుపోతానంటున్నాడు. ఇది ఎలా ఉందంటే సింహం యొక్క సొత్తుని నక్క, గోమాయం అంటే నక్క తీసుకుపోతానన్నట్టుగా ఉంది. కాబట్టి ఇక్కడ ఎలా చెప్పాడు? సింహం యొక్క సొత్తుని నక్క తీసుకుపోవడం సాధ్యమవుతుందా? కాదు కదా. అలాగే ఎంతో గొప్పవాడైనటువంటి నీ యొక్క ప్రతాపం ఆయనకి తెలియక, ఆ శిశుపాలుడికి తెలియక నన్ను తీసుకువెళ్తానంటున్నాడు అని చెప్పి ఉపమాలంకారం చెప్పాడు. చెప్పి వ్రతముల్ దేవ గురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులు గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణుగా గాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్.
నేను పూర్వజన్మంలో సత్కార్యాలు ఈశ్వర ప్రీతిగా చేసిన ఎడల ఈ జన్మలో కృష్ణుడు నాకు మగడు కావలేను. అంతేకాకుండా శిశుపాలుడు మొదలు వారు యుద్ధంలో ఓడిపోవలను అని చెప్పి రుక్మిణి కోరుకుందని చెప్పి చెబుతున్నాడు. అని చెప్పి ఇంకా ఆమె యొక్క మనోభావాన్ని ఏ విధంగా చెబుతున్నాడు చూడండి. అంకిలి చెప్పలేదు చతురంగ బలం బలతోడ నిల్లి ఓ పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే అంకువజేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పమ్ము వచ్చెదన్. అంకిలి చెప్పలేదు అంటే ఏంటంటే అడ్డు చెప్పలేదు ఎవరికి, వాళ్ళ అన్నదమ్ములకి వాళ్ళకి. అలాగే నీకు నేను తీసుకెళ్ళడానికి నేను అడ్డు చెప్పట్లేదు. కాబట్టి నువ్వేం చేయాలంటే నీ సేనలతో వచ్చి ఆ శిశుపాలులు జరాసంధులందరినీ ఓడించి రాక్షస వివాహ రీతిలో, రాక్షస వివాహం అంటే కనుక కన్యను ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోవడం, ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళను యుద్ధంలో ఓడించి తీసుకుపోవడం, ఆ విధంగా తీసుకెళ్ళవయ్యా నేను వస్తాను అని చెబుతోంది. అని చెప్పి లోపలి సౌధంబులోన వర్తింపంగా వర్తింపంగా తేవచ్చునే నన్ను తెత్తునేని కావలి వారల గల బంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించిదేనియుపాయంబు చెప్పెద ఆలింపు కులదేవ యాత్ర చేసి నగరంబు వెలిబడి నగజాతకును మృక్కు పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలిమి మావారు పంపుడు రేను రేను అట్లు పురము వెలువడి ఏ తెంచి భూతనాథు సతికి మృక్కంగా నీవు నా సమయం మందు వచ్చి కొనిపమ్ము నన్ను నా వార్య చరిత నన్ను నవార్య చరిత. అంటే ఇప్పుడు నీవు కనుక కోటలోకి వచ్చి నన్ను తీసుకువెళ్ళగలవు, అప్పుడు అడ్డు వచ్చిన వారందరినీ సంహరించాల్సి వస్తుంది. అనవసరంగా ఆ జనాలు అలాగే మీ సైన్యంలో కూడా కొంతమంది పోతారేమో. ఇలాంటి నష్టాలేమి జరగకుండా, ఇలాంటి జన నష్టం జరగకుండా నేను ఒక ఉపాయం చెబుతాను. మా వంశంలో ఆచారం ప్రకారం పెళ్లి కూతురు వివాహానికి ముందు వెళ్ళి పార్వతీదేవిని పూజించాలి. ఆ పూజ నిమిత్తమై నేను ఊరు బయటలో ఉన్న అమ్మవారి గుడికి వస్తాను, అక్కడికి వచ్చి నన్ను తీసుకెళ్ళిపో, నేను నీతో వస్తాను అని చెప్పి సందేశం చెప్పింది. తర్వాత కదా ఇంకో భాగంలో చెప్పుకుందాం. మళ్ళీ ఒకసారి అందరూ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.